సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము, నీ కోరికను సిద్ధింపచేయునుగాక. ఇరవైవ కీర్తన నాలుగవ వచనము. అవును ప్రియులరా, దావీదు భక్తుడు చెప్తున్నటువంటి మాట, నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన ఏదైతే ఉందో దానిని ప్రభువు సఫలపరుస్తాడు అని అంటున్నాడు. ఎప్పుడు మన యొక్క కోరికను ప్రభువు సిద్ధింపచేస్తాడు? నిరంతరము ప్రభువు మనల్ని సిద్ధింపచేస్తాడా? మనము ఏ విధంగా ప్రార్థన చేసినా ప్రభు మన యొక్క ఆలోచనలను ఎరిగినటువంటి వాడుగా సిద్ధింపచేస్తాడా అని కనుక ఆలోచన చేస్తే, నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో చెప్తున్నటువంటి మాట, ఆయన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. ఆయన యందు భయభక్తులు గలవారి కోరిక, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి వారి కోరికను ప్రభు ఎదుట నెర అడుగుతూ ఉంటారో వారి కోరికను సిద్ధింపచేస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. అవును, భయభక్తులు అనగా ఇక్కడ ప్రభు ఏదో మనలను శపిస్తాడనో లేదంటే ఆయన మనల మీద కోపగించుకుంటాడని కాదు, కానీ భయముతో కూడినటువంటి భక్తి అనగా ఆయన యొక్క మహత్యాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క జ్ఞానాన్ని, ఆయన చేసినటువంటి సృష్టిని మనం ఆలోచన చేసినప్పుడు భక్తితో కూడినటువంటి భయం కలుగుతుందే కానీ భయముతో కూడినటువంటి భక్తి కలగదు ప్రియులారా. కారణం ఏంటంటే ఆయన చేసినటువంటి సృష్టిని గమనించినప్పుడు, ఆయన మన పట్ల చూపుతున్నటువంటి ప్రేమను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన పట్ల భక్తిభావం అనేది కలుగుతుంది. ఎప్పుడైతే భక్తి భావము మనం చూపిస్తూ ఉంటామో ఆటోమేటిక్గా పాపము చేయడానికి భయపడతాం ప్రియులారా. అదే భయభక్తులు. కాబట్టి భక్తి భావములో నుంచి వచ్చేటువంటి ఆయనకు విరోధముగా నేనేదన్నా కార్యము చేస్తానేమో, ఒకవేళ నా తలంపుల్లో, నా చూపుల్లో, నా మాటల్లో తప్పిపోతామేమో అనేటువంటి భయము కలుగుతుంది ప్రియులారా. ఎప్పుడు కలుగుతుందంటే ఆయన పట్ల మనకి ప్రేమ కలిగి ఉన్నప్పుడు. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారి యొక్క కోరికను ఆయన నెరవేర్చేటువంటి వాడుగా ఉంటున్నాడు. భయభక్తులు కలిగినటువంటి వారి యొక్క జీవితము ఎలా ఉంటుంది అని గనక ఆలోచన చేసినప్పుడు వారు చెడ్డ మాటలు పలకకుండా తన యొక్క నాలుకను కాపాడుకుంటాడు. ఎప్పుడు కూడా తన నోటి నుంచి ఆశీర్వాద సంబంధమైన లేదంటే మేలుకరమైన క్షేమకరమైనటువంటి మాటలే పలుకుతాడు. కానీ చెడ్డ మాటలు, దేవునికి అసహ్యమైనటువంటి మాటలకు ఏనాడు కూడా పలకడు ప్రియులారా. ఈ నాలుక, మనలో ఉన్నటువంటి నాలుక పాప ప్రపంచములు అయ్యున్నది. కానీ ఈ నాలుకను అతను అదుపులో పెట్టుకొని భయభక్తులు కలిగినటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు ఎన్నడూ కూడా చెడ్డ మాటలు పలకడు. అంతేకాకుండా తన నోటి నుంచి ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతాడే కానీ కపటమైనటువంటి మాటలు తన నోటి నుంచి కూడా రానివ్వడు ప్రియులారా. అనగా మనిషి ఉన్నప్పుడు ఒక రకంగాను, మనిషి లేనప్పుడు ఇంకొక రకంగాను మాట్లాడేటువంటి కపట సంబంధమైనటువంటి మోసకరమైనటువంటి మాటలు అతని నోటి నుంచి రావు. అతడు అవునంటే అవునుగా, కాదంటే కాదుగా అతడు ఉంటాడు. కారణం ఏంటంటే అతడు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా. అంతేకాకుండా కీడు అనేది ఆలోచన వాని యొక్క దృష్టికి ఏమాత్రం కూడా రాదు. ఎల్లప్పుడూ ఎదుటి వాని పట్ల దేవుడు చూపి మన పట్ల చూపించినటువంటి ప్రేమను మనము కూడా చూపించాలి అనేటువంటి ఆలోచన కలిగిన వాడుగా ఉంటాడే కానీ ఎదుటి వాడికి కీడు చేయాలి అనేటువంటి ఆలోచన ఏనాడు కూడా రాదు ప్రియులారా. కారణం ఏంటంటే దేవుని యందు చూపిస్తున్నటువంటి భయభక్తులు. ఎవరైతే ఈ విధమైనటువంటి భయభక్తులు కలిగినటువంటి జీవితము జీవిస్తూ ఉంటారో వారి యొక్క కోరికను నేను సఫలపరుస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మన జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలన చేసుకుందాం. హిజ్కియా భక్తుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి అతడు మరణకరణమైనటువంటి రోగము వచ్చినప్పుడు యెషయా ప్రవక్త వచ్చి చెప్తున్నాడు, నీ ఇల్లు సర్దుకో, నీవు మరణమవుతున్నావు అన్నప్పుడు అతడు గోడ తట్టు తిరిగి, ప్రభా యథార్థమైనటువంటి భక్తి కలిగి నీ యందు భయభక్తులు కలిగి నేను ఏ విధంగా అయితే జీవించానో నీకు తెలుసు కదా, నా ఆయుష్ను పొడిగించవా అన్నప్పుడు ప్రభు అతని యొక్క ఆయుష్ను పొడిగించినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, మన యొక్క కోరికను ఆయన సిద్ధింపచేస్తానంటాడు. ఎప్పుడు అంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. కాబట్టి మనము కూడా మనము అనుకున్నటువంటి ప్రతి కార్యము జరగాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలగాలి. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో అప్పుడు మనం ఇహలోక సంబంధమైనటువంటి కోరికలు కోరంగానే దేవునికి ఇష్టమైనటువంటి కోరికలు కోరతామే కాబట్టి మనము ఆయన యొక్క చిత్త ప్రకారము మనం కోరినప్పుడు తప్పనిసరిగా ప్రభు మన యొక్క కోరికను సిద్ధింపచేస్తాడు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానము ద్వారా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన ఇష్టానుసారంగా మనము అడిగినప్పుడు తప్పనిసరిగా ప్రభు దాన్ని దయచేసేటువంటి వాడిగా ఉంటున్నాడు. కాబట్టి మనం కూడా అలా జీవించి మన యొక్క కోరిక ఏదైతే ఉందో ప్రభు సన్నిధిలో పెట్టి దాన్ని నిన్న నెరవేర్చుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నీ కోరికను సిద్ధింప చేయవడని నేనన్నావు ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. అయితే నువ్వు భయభక్తులు కలిగి నా యొక్క ఆజ్ఞల ప్రకారం జీవించినప్పుడు తప్పనిసరిగా నీ కోరికను సిద్ధింప చేస్తానని నేనన్నావు ప్రభు. కాబట్టి మేము కూడా మా కోరికలను సిద్ధింప చేసుకోవడానికి మీ అందు భయభక్తులు కలిగి లోకంలో కొనసాగే కృపను మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.